Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు భుజాలు జారిపోకుండా blouse యొక్క షోల్డర్స్ అనేటివి ఏ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈజీగా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఖచ్చితంగా చూడండి ఈ వీడియో మటుకు, ఫుల్ వీడియో చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుందండి. మనము ఇలా వెనుక భాగం కుట్టి పెట్టుకున్నాం కదా, మనము సైజ్ blouse తోటి ఈ విధంగా మెజర్మెంట్ అనేది చేసుకోవాలండి. మనకు కుట్టు ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకు మనము ఈ విధంగా పెట్టుకోవాలండి. కానీ కస్టమర్ కొంచెం హైట్ ఎక్కువ పెట్టమన్నారు వెనకాల వచ్చేసి నేను ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మందం ఎక్కువ పెట్టుకున్నానండి. వాళ్ళు అడిగితేనే పెట్టాలి, లేదంటే లేదు. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇది కాజాల పట్టి కదండి, ఇక సైజ్ blouse ఇచ్చారు కదా, ఈ విధంగా కొలుసుకోవాలండి. ఈ విధంగా కొలుసుకోవాలి. కొంచెం కొంచెం ఇక్కడ వరకు వచ్చింది కదా, దానికంటే ఒక పావు ఇంచు మందం కిందికి పెట్టాలండి. అలా అయితేనే మనకు భుజాలు జారిపోకుండా ఉంటుందండి, లేదంటే భుజాలు జారిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ చాక్ పీస్ గీత, ఈ చాక్ పీస్ గీత రెండు ఒకే దగ్గర పెట్టి మనము జాయింటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు గమనించినట్లయితే నేను కస్టమర్ blouse కంటే ఒక హాఫ్ ఇంచ్ మందం ఎక్కువ పెట్టిన. ఇప్పుడు కూడా ఇక్కడ ఇక్కడ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెం పెంచుకోవాలండి. మళ్ళీ దానంతనే తీసుకోవద్దు. దానంతనే తీసుకున్నట్టయితే మనము వెనకాల పెంచినా కానీ ముంగటికి పెంచలేం కాబట్టి షోల్డర్ అనేది కరెక్ట్ జబ్బ పైన ఉండదండి, ముంగటికి జారిపోతుంది. వెనకాల దించినప్పుడు కంపల్సరీ ముంగట కూడా దించాలండి. రెండో వైపు కూడా ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని డబల్ కుట్ట అనేది వేసుకోవాలండి. వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనము గల్ల యొక్క క్లాత్ అనేది వేసుకోవాలండి. గల్లకి ఇలా క్లాత్ ఉంటుంది కదా, మధ్యలో ఇట్లా స్ట్రేట్గా మట్టు కట్ చేసుకోవద్దండి, కంపల్సరీ క్రాస్గానే ఉండాలి గల్ల పట్టీలకు మట్టుకు. స్ట్రేట్గా ఉంటే మాత్రం గల్ల అనేది నీట్గా రాదండి. మనకు ఎన్ని అవసరమైతే అన్నీ కట్ చేసుకోవాలండి. గల్లని బట్టి మూడా నాలుగా అన్నట్టు కట్ చేసుకోవాలి. ఒక ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇవన్నీ జాయింట్ చేసుకోవాలండి. ఒకదానిపై ఒకటి పెట్టి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకోవాలండి.
ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఇక్కడ కాజాల పట్టి నుండి మనము కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఇక్కడ స్టార్ట్ చేసి ఒక్క పావించు దూరంతో కుట్టుకోవాలండి. గల్ల మొత్తం ఒకే దూరంతో రావాలండి. ఒక దగ్గర దగ్గర కుట్టి ఒక దగ్గర వెడల్పు మట్టుకు కుట్టొద్దు. అలా కుట్టినట్టయితే కూడా ఒక సైడ్ ఎక్కువ క్లాత్ పోయి ఒక సైడ్ తక్కువ తీసుకునేసరికి కూడా గల్లలు అనేది జారిపోతుందండి, భుజాలు జారిపోతాయి. ఈ విధంగా ఒకే లెవెల్లో కుట్టుకుంటూ రావాలండి. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది కట్ చేసి ఇది లోపలికి మడిచి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మూల ఎక్కడైతున్నదో అవి ఇక్కడ ఇలా టక్స్ అనేటివి ఇయ్యాలండి. అలా అయితేనే మూల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనము గల్ల కుట్టేటప్పుడు హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవాలి. ఎక్కడైతే మూల ఉందో ఇలా చేసిన తర్వాత ఇది ఇలానే ఇది లోపలికి పట్టుకోవాలి. పట్టుకొని ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా ఫోల్డ్ చేసినట్టయితే గల్లా అనేది నీట్గా వస్తుందండి, లేదంటే నీట్గా రాదు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. అంతా ఒకే విధంగా వచ్చేటట్టు కుట్టుకోవాలండి. ఇలా చివరి వరకు ఇదే విధంగా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఈ వెనకాల ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది నీట్గా కట్ చేసుకోవాలండి. మనం కొంచెం అటు ఇటు అన్న బ్లౌజ్కు కత్తెర పడి బ్లౌజే డ్యామేజ్ అవుతుందండి. అది మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొత్త వారు మట్టుకు సీనియర్స్ కంటే ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎట్లా కట్ చేసినా ఏం కాదు. ఒకవేళ కత్తెర పడ్డా వాళ్ళు సెట్ చేసుకోగలుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మట్టుకు ఖచ్చితంగా ఇది కట్ చేసుడు అయితే చాలా జాగ్రత్తగా కట్ చేయండి అండి. ఎవరితోటి మాట్లాడుకుంటూ మట్టుకు కట్ చేయకండి. అటు చూసుకుంటూ ఇటు కట్ చేసినాం అనుకోండి, కింద క్లాత్ కత్తెర కిందకి వచ్చి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి మనకు గల్ల అనేది జాయింటింగ్ చేసుకున్నామో చూసారు కదా, ఎంత నీట్గా వచ్చింది. ఇది మనం హెమ్మింగ్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. Thank you అండి అందరికీ, బాయ్.